హాయ్ ఫ్రెండ్స్, వేటలో ఒక బోటుకి భారీ సైజు టేకు చేప పడింది. చాలా పెద్ద సైజు చేప. దాన్ని ఐస్లో స్టోర్ చేయడానికి కుదరదు కాబట్టి ఆ చేపను 7 ముక్కలుగా కట్ చేసి దరికి తీసుకొచ్చారు. చాలా పెద్ద సైజు చేప. కొన్ని ఏరియాస్లో ఈ చేపని పిడుపులా వండుకొని తింటారు, ఉడకబెట్టి. అంటే మనం సొర చేపని వండుకుంటాం కదా, ఆ స్టైల్లో కుక్ చేసుకొని తింటారు. చాలా చోట్ల ఎండు చేపగా ఎక్కువ తింటారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఎండు చేపగానే ఈ చేపని ఎక్కువగా లైక్ చేస్తారు. సముద్రంలో వేటకి వెళ్ళిన ప్రతి బోటు వాళ్ళు రకరకాల చేపలు, కొన్ని కొన్ని చేపలకి వాటి నేమ్స్ కూడా తెలియకుండా వేట చేస్తారు. వలలో పడతాయి విచిత్రమైన చేపలు, మనం ఎప్పుడూ చూడనటువంటి చేపలు కూడా పడతాయి. సముద్రం మొత్తంలో 35,000 రకాల చేపలు ఉంటాయి అంటారు. మనం అన్ని రకాల చేపల్ని చూసుండము, చాలా తక్కువే చూసుంటాము. ఈ చేప వెయిట్ విషయానికి వస్తే 700 కేజీలు ఉంది వెయిట్.
700కి ఎవరురా?
705లో బైక్లే ఉంటాయి బోల్డ్ బరువు.
ఎంత చెప్పారమ్మా?
7600 పాట.
వద్దని వెళ్ళిపోయారా?
సింగ్ సాంగ్. 7600 కొన్నారు.
7,600 కొనేసారా?
నాగేంద్రం అనుకుంటారా?
7,600 రూపాయలకి ఇది ఆక్షన్లో వెళ్ళింది. దీన్ని సాల్ట్కి యూస్ చేస్తున్నారు. అంటే ఉప్పులో ఊరబెట్టి ఎండబెట్టి అమ్ముతారు. అప్పుడు మంచి రేట్ వస్తుంది ఈ చేప. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.